అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరో 48 గంటల్లో తులారాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ముఖ్యంగా తులారాశిలో పుట్టినవారు ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ 21వ తేదీ నుంచి మిఠాయిలు పంచిపెట్టేటటువంటి ఒక శుభవార్త వినబోతున్నారు. మొదటగా ఇక్కడ మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే 12 రాశులు ఉంటాయో ఈ రాశులన్నిట్లో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది అస్సలుండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోరు. అందువల్ల ఈ తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశిలో పుట్టినవారు ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు, సాధించి ముందుకు సాగుతారు. డిసెంబర్ 22వ తేదీ నుంచి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు 100 కేజీల మిఠాయిని పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరిప్పుడు వినబోతున్నారు. అలాగే తులారాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టినవారు మీ పక్క వారిని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్మడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి తులారాశి వారికి ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లోనే విజయాన్ని సాధించాలని అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా మొదలుపెట్టండి. అలాగే తులారాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటంటే డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరే సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు ఏదైనా దైవారాధన చేసిన తర్వాత అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్మడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలాగే తులారాశి వారు మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రం చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే మరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవ్వరితో కూడా షేర్ చేసుకోకండి. తులారాశి వారు జీవితంలో ప్రతి దాన్ని కూడా నవ్వుతూ సవాలుగా తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అలాగే ఏదైనా లోపం జరిగినప్పుడు ఇతరులు ఎప్పుడు కూడా తప్పు పట్టరు. తను జాగ్రత్తగా ఉండకపోవడం, తను సరిగ్గా ఆలోచించకపోవడం వల్ల లోపం జరిగిందని నింద తన మీదే వేసుకుంటారు. వీరికున్నటువంటి మంచి మనసు ఇంకా ఎవ్వరికీ ఉండదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశివారు తను అభివృద్ధి చెందాలని అనుకోరు. తన చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతర పరంగా కానీ అభివృద్ధి చెందాలని అనుకుంటారు. వాళ్ళకేదైనా అవకాశం వస్తే సర్లే మనం చేసుకుందామని కాకుండా ఇంకొక 10 మందికి కూడా దాని గురించి చెప్పి బాగుపడమని సలహా ఇస్తారు. ఇలాంటి మంచి మనసున్న వారికి కూడా నమ్మక ద్రోహాలు ఎదురవుతూ ఉంటాయి. తులారాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో 100కి 98% మంది ఈ సంఘటన ఎదుర్కొని ఉంటారు. మిమ్మల్ని ఉపయోగించుకుని ఎవరైతే అభివృద్ధికి వచ్చారో వారు ఏదో ఒక సందర్భంలో మీకు దెబ్బ కొట్టడం కానీ, లేదంటే కృతజ్ఞత లేకుండా మీతో మాట్లాడే సందర్భాలు కూడా ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు. 100కి 98% మంది ఈ సమస్యని ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అవతల వాళ్ళు అలా చేసినందుకు వాళ్ళు బాధపడరు. పోనీలే, ఒకరు మన వల్ల ఆనందంగా ఉండారు, వాళ్ళు అభివృద్ధి చెంది ఉన్నారు, ఏం చేసినా ఆ దేవుడే చూసుకుంటారని అంతా ఆ దైవం మీదే భారం వేస్తూ ముందుకు వెళ్ళిపోతారు. మీకున్నటువంటి మంచి మనసు ఏదైతే ఉందో దానివల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొని తెలివి, శక్తి కూడా నిరంతరం కూడా ఆ దైవం మీకు అందిస్తూ ఉంటుంది. అయితే తులారాశికి సంబంధించిన వ్యాపారాలు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాల గురించి ఎక్కువగా ఎవ్వరికీ చెప్పకండి. ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకుంటే ఆ పని పూర్తయిన తర్వాత మాత్రం బయటకు చెప్పండి.
ఇక విద్యార్థుల దుక్కు చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం కాస్త ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఇంట్లో సమస్యలు కానీ మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టేసుకొని నిరంతరం ఒంటరిగా ఉండడం, ఏదో కోల్పోయినట్టుగా ఉండడం, ఈ విధంగా ఉండడం వల్ల మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు ఎలాంటి ఉపయోగం ఉండదని మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు బాధపడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు జరిగినవన్నీ మర్చిపోయి ప్రోత్సాహంతో నచ్చినది ఏదైతే ఉందో, మీకు ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉందో దానిని కొనసాగించుకోవడం మంచిది. ఎందుకంటే రాబోయే నూతన సంవత్సరం ఏదైతే ఉందో విద్యాపరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి టార్గెట్నైతే ఏర్పాటు చేసుకోండి. ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారు మాత్రం ఒత్తిడి అనేది ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం అయ్యో మనం ఎంత చేసినా అవతల వాళ్ళు మనల్ని గుర్తించట్లేదు, మనకంటే మన తోటి వారు అసలు ఏమీ కష్టపడటం లేదు, వారికి గుర్తింపు లభిస్తుందేంటి, మనకి విలువ లేకుండా పోతుందన్న భావన ఉంటూ ఉంటుంది. అవేవీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటే ఎప్పటికైనా సరే మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే మీరు పొందుతారు. మీరు ఉద్యోగ విషయంలో మాత్రం ఎవరి గురించి ఆగిపోవడం కానీ, అంటే ఉద్యోగాలు మారాలంటే మారిపోండి కానీ ఎవరి గురించో ఆలోచించి ఆగిపోయినట్లయితే మీరు భవిష్యత్తులో బాధపడే పరిస్థితి కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్లకు అనుకూల ప్రదేశాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ల విషయంలో మీరు కొంచెం ఓర్పుతో ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. తొందరపడి ఎవరిని గబుక్కున నోరు జారకండి. ఈ రాశి వారికి సంబంధించింది అంటే చెరువుల వ్యాపారం చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలనేవి చాలా అనుకూలంగానే బాగా కనిపిస్తుంది. అయితే ఈ తులారాశి వారికి అతిపెద్ద శుభవార్త ఏమిటంటే మీరు ఎంతో కాలంగా కోర్టులో ఉండేటటువంటి వంశ పారంపర్య ఆస్తుల గురించి కానీ, వివాహ విషయాల గురించి కానీ, అంటే ప్రేమ విషయాలకు ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో ఈ విషయాల పట్ల సక్సెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు చేసిన వ్యాపారాలన్నీ కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు సాగడం వల్ల ఎంతో ఆనందంగా ఈ శుభవార్త అయితే వెంటనే మీరు వింటారు. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారు అనుకున్న విధంగా సహకారం లభిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి నుంచి చాలా అద్భుతమైనటువంటి సహకారం లభిస్తుంది. ఎప్పుడు కూడా మీ పరిస్థితిని అర్థం చేసుకుని వాటికి తగ్గట్టుగా మలుచుకుంటారు. అలానే మీ యొక్క సంతాన బాధ్యతను కూడా చాలా వరకు మీ జీవిత భాగస్వామి చూసుకుంటారని చెప్పవచ్చు. వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎంతోమంది మిమ్మల్ని ఎదిరించడం కానీ, లేకపోతే మిమ్మల్ని వెనక్కి లాగడం కానీ ప్రయత్నించినా నిలబడే ఏకైక వ్యక్తి జీవిత భాగస్వామిగా చెప్పుకోవచ్చు.
తల్లిదండ్రుల నుంచి కోరుకునే విధంగా ప్రేమాభిమానాలైతే పొందుతారు. అలాగే తల్లిదండ్రులతో అధిక సమయాన్ని గడుపుతారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా విహారయాత్రలకి కొన్ని ప్రదేశాలకు వెళ్ళాలనుకుంటారు. నిరంతరం ఆ కారణాల వల్ల వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. అయితే మీ కుటుంబంతో యాత్రలు చేసి సంతోషంగా గడుపుతారు. అయితే తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉండడం వల్ల మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక నరదృష్టి పెట్టేవారు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అయితే చాలామంది వీటిని నమ్మరు, కానీ అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రోజుల్లో నరదృష్టి తగిలినట్లయితే ఎంత ధనవంతులైనా కానీ దరిద్ర స్థితికి చేరిపోయే స్థితి అనేది ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి రోజువారీ జీవితంలో చిన్న చిన్న పరిహారాలైతే ఖచ్చితంగా పాటించుకోవాలి. ఈ నెలలో వచ్చే శనివారం ఏదైతే ఉందో, అమావాస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ రోజుల్లో కల్లుప్పుతో స్నానం చేసినట్లుగా, అంటే కల్లుప్పును నీటిలో వేసుకుని స్నానం చేయండి. వ్యాపార ప్రదేశాలు కానీ తరచూ నరదృష్టి యంత్రాలనేవి కడుతూ మారుస్తూ ఉండాలి. అలానే బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా పెద్దల ఆశీర్వాదం కానీ లేదా ఇష్టదైవాన్ని కానీ తలుచుకుని బయటికి వెళ్ళడం చాలా మంచిది. ఇదండి తులారాశి వారి గురించి విన్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.